శుభవార్తండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునకు ఈ విధముగా ప్రకటించి ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న ఏ ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరు అని మనము ఆలోచన చేస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని రాజ్యము దేవుని జ్ఞానమునై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవకుమారుడైండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనగా ఆయన దాసుని స్వరూపమును ధరించి రిక్తునుగాను దీనునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషులు చేయజాలని అనేక గొప్ప కార్యములు చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడు. అయితే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ తన సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుట కొరకై అన్యాయపు తీర్పును పొందినవాడే సిలువలో ఘోర శ్రమలను అనుభవించి తనదైన పరిశుద్ధ రక్తమును మన కొరకైన దారలు దారలుగా ఒలికించి ప్రభువైన యేసుక్రీస్తు శాపగ్రహిగా శిలువ మానుపై మరణించి తిరిగి సజీవునిగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. అయితే ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడయ్య, ప్రభువైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వమానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే అంగీకరిస్తున్నారో వారందరూ పాపరహితులుగా తీర్చబడి పరలోక రాజ్యమునకు హక్కుదారులై పరలోక రాజ్యమునకు హక్కుదారులు అవుతారు. వారందరూ పాపరహితులు పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి సహోదరి సహోదరులారా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాప క్షమాపణను పొంది పునరుత్థానమును నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని పేరట కోరుచున్నాము. దేవుడు.